ఏపీని 2047 నాటికి దేశంలో టాప్ 3 రాష్ట్రాల్లో ఒకటిగా నిలపాలన్నది ప్రభుత్వ లక్ష్యమని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ అన్నారు. విద్యార్థులు దేశ భవిష్యత్తు నిర్మాణంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కృష్ణా విశ్వవిద్యాలయం స్నాతకోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
మచిలీపట్నంలోని కృష్ణా విశ్వవిద్యాలయంలో 6, 7, 8వ స్నాతకోత్సవానికి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. పలు కోర్సుల్లో బంగారు పతకాలు సాధించిన విద్యార్థులకు వాటిని ప్రదానం చేసి అభినందనలు తెలిపారు. మచిలీపట్నం పోర్టు అభివృద్ధిలో కృష్ణా వర్సిటీ, అమరావతి పాత్రపై గవర్నర్ ప్రసంగించారు. తొలుత ప్రాంగణంలోని ఫుడ్ కోర్టును మంత్రులతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో పలువురికి డాక్టరేట్లు ప్రదానం చేశారు.
Swarna Andhra 2047 is a comprehensive vision document unveiled by the Andhra Pradesh government, aiming to transform the state into a wealthy, healthy and happy state by the centenary year of India's independence in 2047. This vision aligns with the national vision of Viksit Bharat at 2047. It aims to position Andhra Pradesh among the top 3 states in the country in GDP, investments, quality of life by 2047. You are the future citizens who will be part of this evolving progress across sectors aligned with Bharat's centennial vision.
దేశంలోనే ప్రసిద్ధి చెందిన ఓడరేవు నగరాల్లో మచిలీపట్నం ఒకటని మంత్రి నారా లోకేష్ అన్నారు. ఉద్యమాలకు పుట్టినిల్లుగా అభివర్ణించారు. ఎంతో మంది గొప్ప స్వాతంత్ర సమరయోధులు, రాజకీయ నాయకుల్ని కృష్ణా జిల్లా అందించిందన్నారు. పీజీలు, డిగ్రీలు పొందడంతో నేర్చుకోవడం ఆపకూడదన్న లోకేష్ సమాజాన్ని తీర్చిదిద్దే అధ్యాపకులు, పరిశోధకులు, పారిశ్రామికవేత్తలుగా ఎదగాలన్నారు. ఎప్పటికప్పుడు సాంకేతికతను అందిపుచ్చుకుంటూ అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు.
Success is not a destination. It is a journey of constant growth, contribution and purpose. Go forth and build not just a career, but a life that inspires others. I'm happy to learn that in the academic year 24-25, students secured 100% placement for campus students, while affiliated colleges saw close to 60% placements. I request the leadership to get the NIRF ranking below 100, and that is a task that we should do and deliver it as a token of appreciation to our Honorable Chancellor.
స్నాతకోత్సవంలో బంగారు పతకాలు సాధించిన విద్యార్థులు, పీహెచ్డీ సాధించిన వారు హర్షం వ్యక్తం చేశారు.